జాబ్ కోల్పోయి ఉన్నాము. అప్పటి నుండి కూడా గత సీఎం సార్ ఉన్నప్పుడు సార్ వాళ్ళని కలిసాము. నెక్స్ట్ ప్రతి ఎమ్మెల్యే కూడా కలిసి మా యొక్క విన్నపాలను విన్నవించుకున్నాము. ఇప్పుడు పిసిసి చైర్మన్గా ఉన్నటువంటి ఇంత ముందుకున్న రేవంత్ సార్ కూడా కలిసినప్పుడు కూడా సార్ హామీ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మేము ఇక్కడ శ్రీధర్బాబు సార్ని, నెక్స్ట్ డిప్యూటీ సీఎం సార్ గారిని కలిసినాము. మేము కోరుకునేది ఒకటి ఏంటంటే మాకు జాబ్స్ కావాలి.
సాక్షర భారత్ కోఆర్డినేటర్లు గత 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వానికి సేవలు అందించి ఉన్నత విద్యావంతులైనా కూడా మేము కేవలం అతి తక్కువ వేతనాలకే పనిచేసినాం. గత 2010 నుంచి 2018 వరకు సుమారు 9 సంవత్సరాలు ప్రభుత్వానికి మా సేవలు అందించినాం. వయోజన విద్యాశాఖతో పాటు పంచాయతీరాజ్ అనుబంధంతో పనిచేసి ఎంపీడీఓ కంట్రోల్లో పనిచేసిన మేము గత ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 2018లో సాక్షర భారత్ కార్యక్రమాన్ని నిలిపివేయడంతో 443 మంది మండల కోఆర్డినేటర్లతో పాటుగా సుమారు 17,860 కుటుంబాలు, గ్రామ కోఆర్డినేటర్లు, మండల కోఆర్డినేటర్లు, మేమందరం కలిపి ఒక 18,000 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అప్పటి నుంచి కూడా ఈ ప్రభుత్వాలని ఏదో ఒక ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించని అడుగుతున్నాం. గతంలో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు ఉన్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. ఇదే ఇప్పుడున్న మంత్రులు శ్రీధర్ బాబు గారు కానీ, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, వీళ్ళందరూ కూడా గత ముఖ్యమంత్రికి లేఖలు రాసిన వాళ్ళే. ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా సుమారు 9 నెలలు అవుతుంది. ప్రజాపాలనలో ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారు సాక్షర భారత్ కోఆర్డినేటర్లకు ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించే అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాం. మా అందరి వయసు కూడా అయిపోయింది, సుమారు 40-45 ఏళ్ళ సంవత్సరాల దగ్గరకు వచ్చినాం. వేరే ప్రభుత్వ ఉద్యోగాలు మేము ఇప్పుడు రాసి ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టే పరిస్థితిలో లేదు కాబట్టి ప్రత్యామ్నాయంగా ఏదో ఒక శాఖలో మాకు కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చి మా అందరి కుటుంబాలను ఆదుకోవాలని మేము కోరుతూనే ఉన్నాం. ఈరోజు కూడా గౌరవ IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారిని కలిసినాం. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర్ రాజనరసింహ సార్ని కలిసినాం. గతంలో కూడా వీళ్ళందరూ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా అంటున్నారు. సీఎం గారేమో ఎక్కడ కూడా మీరు నిరసనలు చేయకండి, ప్రొటెస్ట్ చేయకండి, ఎక్కడ కూడా మీరు వ్యతిరేకంగా చేయకండి, మీ రేవంత్ అన్న మీకున్నాడు అని చెప్పి సీఎం గారు అనౌన్స్ చేస్తున్నాడు. అది చాలా సంతోషం. ఇప్పటికైనా కనీసం ఈ సోషల్ మీడియా ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారానైనా మా యొక్క బాధను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విని సాక్షర భారత్ కోఆర్డినేటర్లకు ఏదో ఒక ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే మేము 10 ఏళ్ళు ప్రభుత్వానికి సేవ చేసినాం, 10 ఏళ్ళు మా సేవలు వాడుకున్నారు. మేము కూడా అన్ని డిపార్ట్మెంట్లలో అన్ని రకాలుగా సేవ చేసి ఈరోజు మా బ్రతుకులు రోడ్ల పాలైనవి. ఏదో ఒక డిపార్ట్మెంట్లో మాకు మా ఉద్యోగాలు మా చదువుకు తగ్గట్టు మాకు అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సురేంద్ర
మాట్లాడాలా?
మాట్లాడు మాట్లాడు.
వచ్చింది కదా బట్టి సార్.
ఓకే మిత్రులందరికీ నమస్కారం. గత ప్రభుత్వాలు వాడుకున్నాయి, మోసం చేసినాయి. ఇది ఎవరన్నా కానీ అది కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా కావచ్చు. అయితే ఆపోజిషన్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇట్లా చాలామంది అందరూ కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే సరే చూద్దాంలే చూద్దాంలే అని అంటున్నారు తప్పిస్తే మాకు సరి అయిన న్యాయం అనేది జరగడం లేదు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2010వ సంవత్సరంలో రిక్రూట్ అయినాం, 2018వ సంవత్సరంలో రిమూవ్ అయినాం. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే మమ్మల్ని మళ్ళీ రిక్రూట్ చేసుకుంటుందనే ఒక కోటి ఆశలతోని మంత్రులను, ఎమ్మెల్యేలను, విప్లను అందరిని కూడా కలుస్తూ ఉన్నాం, అధికారులను కూడా కలుస్తున్నాం. కానీ వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ అనేది సరి అయినటువంటి విధానంగా లేదు. మేమందరం కూడా వెల్ ఎడ్యుకేటెడ్, అందరం కూడా ఎంఏ బిఎడ్, ఎంఏ ఎంఎడ్ చదువుకున్నటువంటి విద్యావంతులుగా ఉండడం అనేది జరిగింది. కాబట్టి సార్ మేమంతా కూడా రిక్వెస్ట్ చేసేది ఏమంటే మాకు సరి అయినటువంటి న్యాయం చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేశారనే ఒక సదుద్దేశంతో, గొప్ప ఆశావహ దృక్పథంతో రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేమందరం మళ్ళీ పని చేస్తామని చెప్పేసి ఎంతో ఆశతో మేము ఉన్నాము. ఇప్పటికైనా మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని తిరిగి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని మేము సాక్షర భారతాన్ని కోరడం లేదు. చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి, చాలా వేకెన్సీస్ ఉన్నాయి. మరి అందులో ఎందులో అవకాశం ఉంటే అందులో మమ్మల్ని రిక్రూట్ చేసుకోవాలని ఈ సందర్భంగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా సాక్షర భారత్ కోఆర్డినేటర్ అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
జై Sakshara Bharath.